ఈ ద్వారకామాయి అపార్ట్మెంటు హోమ్స్ ప్రతి ఒక్కరికి నా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. పదవి అయిపోయినాక మనల్ని పిలిచి సన్మానం చేస్తున్నారు చూడు, అది చాలా సంతోషంగా అనిపిస్తుంది. మీకు ఎన్నటికైనా రుణపడి ఉంటామని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే ఒక పదవి పదవి ఉన్నప్పుడే కొందరిని పిలుస్తారు, పిలవరు. ఏదో పని చేసిండా చేయలేరా అని చూస్తారు. కానీ పదవి అయిపోయినాక మనల్ని పిలిచి సన్మానం చేసినందుకు చాలా thanks చెప్పినందుకు. ఈ ఈ అపార్ట్మెంట్లో ముందు పరిచయం అయిందంటే నాకు పని పని ద్వారా వీళ్ళందరూ పరిచయం అయ్యారు. తర్వాత నవీన్ నవీన్ ఈ ఇక్కడ లేకపోయినందుకు ఎంతో చాలా బాధాకరము. ఆయన ఆత్మశాంతి కుదరాలని ఏదో చిన్న విషయం కన్నా నవీను పని అనే నోట్లోకి వెళ్ళి వస్తుంది మాకు. ఎందుకు ఆయన నవీను చిన్నగా ఏదో జరిగి ఆయనకు నేను హాస్పిటల్ పోయినప్పుడు కంపల్సరీ బతడ మంచిగా ఉంటాడు, ఆరోగ్యంగా బయటకు వస్తాడని నేను చాలా అనుకున్నా. అది ఏదో కానీ ఆయన చనిపోవడు చాలా బాధాకరము. ఆయన ఆత్మశాంతి కలగాలని మన ద్వారకామాయి పదమూడో వార్డు తరపున మా తరపున నాకు చాలా బాధాకరం అది. ఎందుకంటే చిన్న ఏజ్లోనే ఆయన పోయి అది చే అయినందుకు చాలా బాధాకరం అనిపిస్తుంది నాకు. ఈ ద్వారకామాయిలో నేను ఏం పని చేసినో చేయలేనో నాకైతే ఏం లేదు. ముంగడైతే ముందు కాటా సీనన్న ఉన్నప్పుడే రోడ్ వేసిండు, డ్రైనేజు రోడ్లు కాటా సర్పంచ్ ఉన్నప్పుడే రోడ్స్ అన్నీ వేసిండు. ఇప్పుడు మాకు పని లేదనుకున్నాం కానీ డ్రైనేజు ఇష్యూ ఉందన్న, డ్రైనేజ్ వేస్తున్నా ఫస్ట్ ఆల్రెడీ కోడుండుట్లా మనకు టెండర్ కాలేదు, టూ ఫీట్ లైన్ వస్తుంది. మన పోచంపల్లి షాప్ కాడికి వెళ్ళి రాజు మెకానిక్ షాప్ దాకా టూ ఫీట్ లైన్తో మనది కూడా వన్ ఫీట్ లైన్తో వేసినాక సీసీ రోడ్ వేయగలుగుతాం. టెండర్ ఉన్నది, ఇంకా మనకు ముందు అయినాయి శాంక్షన్లు ఉన్నాయి, అది కంపల్సరీ చేసి పెడతా. మీ అపార్ట్మెంట్లో చిన్న చిన్న వాళ్ళు, చిన్న చిన్న ఎంప్లాయీలు ఉన్నారు, వాళ్ళకు కూడా ఇంచుమించు ఇది కరెంటుది రెండు వందల యూనిట్లు వస్తుందని అనుకుంటున్నా. ఎంతమందికి వస్తుందో తెలియదు. మన రేవంత్ అన్న ప్రభుత్వం వచ్చినాక అది వేసిందంటే చాలా సంతోషం. ఎంతమందికి వైట్ రేషన్ కార్డులు కొందరికి ఉన్నాయి లేవు, కొందరు అప్లై చేసుకోరి, చేసుకుంటే కంపల్సరీ చేసి పెడతా. ఆ హెల్ప్ ఏది ఉన్నా ముందు ముందు నేను ఉంటాని ఈ అపార్ట్మెంట్కు కంపల్సరీ నేను రుణపడి ఉంటా. ఎందుకంటే ఏం చేయకున్నా మా ఎంబడ తిరిగి ప్రతి ఒక్కటి పని అయినా వాళ్ళ ఫాదర్ అయినా మన అందరూ అరే అన్న ఏదైనా చిన్న చిన్న కూడా ఏడికైనా ఆఫీస్కి వచ్చి ఇట్లా అయిందని చెప్తే నేను చేసి పెట్టినా, ఇంకా చెయ్యని కూడా ఉంటే చేసి పెడతా అని అనుకుంటున్నా. మన వందనపూరి కాలనీకి అన్ని రోడ్లు అయిపోయినాయి, కానీ ముందు వేసిన రోడ్లు కొన్ని పాత అయిపోయినాయి కదా, మళ్ళీ వేద్దామని అనుకున్నాం. టెండర్ పెట్టినాము, టెండర్ అయినాక అవుతుంది. వందనపూరి కాలనీలో పదమూడో వార్డు పరిధిలో ఉన్నది, ప్రతి ఒక్క పని అయిపోయింది అనుకుంటున్నా నేను. చిన్న చిన్న రోడ్లు ఉండొచ్చు, ఒక రోడ్డు రెండు రోడ్డు, అది కాగానే చేస్తాని ద్వారకామాయి వాళ్లకు నా యొక్క ధన్యవాదాలు చెప్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ముగిస్తున్నాను.
ద్వారకామాయి పెద్దలు, అలా గౌరవనీయులు పెద్దలు, అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు అందరికీ కూడా మాకు ఈ ఆత్మీయ సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించినందుకు వారికి పరిపరి విధాల ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ముందుగా ఈ ద్వారకామాయి అపార్ట్మెంట్కి వస్తే నేను ఐదు సంవత్సరాల క్రితం ఇంట్లోనే ఉండేవాళ్ళము. ఈ అవకాశము కౌన్సిలర్గా అవకాశం వచ్చినప్పుడు బయటికి రావడం జరిగింది. అప్పుడు బయటికి రాగానే నాకు బయటికి వచ్చినప్పుడు కనిపించిన ఇద్దరు వ్యక్తులు ఫణి ఇంకా నవీన్. వీళ్ళిద్దరూ నా సొంత తమ్ముళ్ళు అనుకుంటాను నేను. ఎప్పుడు ప్రచారంలో అడుగడుగునా నాతో తోడున్నారు. వాళ్ళని ఎప్పటికీ మర్చిపోలేను. ఈ రోజు కూడా ప్రతి చిన్న పనైనా పెద్ద ఏ పనైనా ఇట్లా పిలవంగానే అక్క అని వచ్చేస్తారు. అలాంటి ఫణి అయినా నవీన్ మన ముందు లేకపోవడం నిజంగా చాలా బాధగా ఉంది. నవీన్ ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నాను. అలాగే ప్రతి ఇంటింటికి ద్వారకామాయి హోమ్స్కి వచ్చినాక అక్క రండి, వీళ్ళు వీళ్ళు మన వాళ్ళు మన వాళ్ళు అని ప్రతి ఒక్కరిని పరిచయం చేయడం జరిగింది. అలాగే మీ అందరి సపోర్ట్ కూడా మాకుంది. ఇంకా మునుముందు కూడా మీ అందరు సపోర్ట్ చేస్తామంటున్నారు. దానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ద్వారకామాయి అపార్ట్మెంటే కాకుండా పదమూడో వార్డుకు సంబంధించి కూడా ప్రతి ఒక్కరూ మమ్మల్ని ఆదరించడం జరిగింది. ఆ ఆదరించినందుకు మేము గెలవడం జరిగింది. గెలిచినా కూడా ప్రతి ఒక్కరికి అన్ని మౌలిక వసతులైన అన్ని కార్యక్రమాల్ని నిర్వహించడం కూడా జరిగింది. మీరు అన్నట్టుగా ఇంకా ఏమన్నా సమస్యలు ఉన్నాయంటున్నారు. ఆ సమస్యల్ని కూడా మా ముందు మా దృష్టికి తీసుకురండి. తప్పకుండా మేము ఆ సమస్యలకి పరిష్కారం నెరవేరుస్తాము. ఈ అవకాశం ఇచ్చినందుకు ద్వారకామాయి హోమ్స్కి చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటూ thank you.
సన్మాన సభకు విచ్చేసిన శశిధర్ రెడ్డి గారికి, లావణ్య గారికి మా ద్వారకామాయి హోమ్ తరపున మా అన్నదమ్ములకి, అక్కా చెల్లెలకి అందరికీ ధన్యవాదాలు. కానీ శశిధర్ అన్న ఎప్పుడు పిలిచినా కూడాను అందుబాటులో, రేపు పది గంటలు ఫోన్ చేసినా, ఒంటి గంట ఫోన్ చేసినా, ఈ పని ఉంది నేనున్నాను అని చెప్పి చేయించుకున్న చేపించుకున్నాం. ఆయన త్వరలో కూడా ఇంకా కొన్ని చేస్తారు, చెయ్యాలి, అర్థమైందా? అది చేస్తారు. కానీ మనం ఆయనతో ఇప్పుడు ఏంటంటే పదవి అయిపోయింది, పదవి అయినా కూడా పని చేస్తారు, ఉంది ఆయన దగ్గర ఉంది, అర్థమైందా? మాకు చిన్న చిన్న ఒక రోడ్డు ఒకటి ఉందన్న, ఆ రోడ్డు కూడా చేస్తా అని చెప్పి ఒప్పుకున్నారు. అది ఎప్పుడు అనేది ఏ తెలీదు, అదొకటి. ఎప్పుడు ఆయనకి మేము అందరం ద్వారకామాయి తరపున ఎప్పుడు అండగా ఉంటాం, ద్వారకామాయి తరపున. అది నేను అందరికీ హామీ ఇస్తున్నా సార్కి.
Thank you, thank you.
మన ఈ కార్యక్రమాన్ని మన మన కౌన్సిలర్ శశిధర్ లావణ్య శశిధర్ రెడ్డి గారిని పిలిచేసి ఈ సన్మాన సభకి ఇంత మీ అపార్ట్మెంట్ వాళ్ళు ఇంత ఘనంగా చేస్తున్నారంటే చాలా సంతోషం. ఎందుకంటే మన లావణ్య శశిధర్ రెడ్డి గారు మనకు ఏ టైం అయినా, మనకు ఏ రోజు అయినా, నే ఏ చిన్న పని ఉందన్నా కానీ నేనున్నా అనే మా హోప్ మనకి ఇచ్చారు కాలనీలో. ఇంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ లేదు, టీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా ప్రతి పని కూడా వేరే కాలనీల టీఆర్ఎస్ మన కౌన్సిలర్స్ చేయలేని పని కూడా చేసి మన థర్టీన్ వార్డ్ని ఆదర్శంగా తీర్చిదిద్దారు. అందుకని చెప్పేసి ఎప్పటికి కూడా మనం వందనపురి కాలనీ వాళ్ళము, థర్టీన్ వార్డు వాళ్ళం అందరినీ కూడా అందరం కూడా మన లావణ్య శశిధర్ రెడ్డి గారికి మనము చాలా రుణపడి ఉంటాము. ప్రతి చిన్న విషయం, ఏ చిన్న విషయం ఉన్నా కానీ అన్న ఈ పని ఉందంటే నేనున్నా అని ఎంత అర్ధరాత్రి అయినా పర్వాలేదు నేనున్నా, రేపు మార్నింగ్ అయిపోతుందన్నా అని చేసి చూయించిన వ్యక్తి అది ఎప్పుడు స్థిరస్థాయిగా నిలిచిపోతారు.
పూలమాలతో సత్కరిస్తున్నారు.
కౌన్సిలర్లలో ఇంతవరకు గవర్నమెంట్ ఉండి కూడా చేయలేని కౌన్సిలర్లు చాలామంది ఉన్నారు. అలాంటి కాకుండా మనకు చాలా ఆదర్శంగా నిలిచారు.
ధన్యవాదాలండి.
అది ఎప్పుడు కూడా మనము థర్టీన్ వార్డు వాళ్ళము కృతజ్ఞతగా ఉండాలి.
ఇప్పుడు
ఇక ముందు కూడా ఈ మన కౌన్సిలరే కాకుండా మంచి మంచి పదవులు కూడా, ఉన్నతమైన పదవులు అధిరోహించాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
శ్రీమతి లావణ్య శశిధర్ రెడ్డి గారిని శశిధర్ రెడ్డి గారిని నారాయణ గారి దంపతులు ఇద్దరు శాల్వాతో సన్మానిస్తున్నారు.
ఈ అవకాశం ద్వారా ఇచ్చినందుకు కృతజ్ఞతలు. Thank you.
వాళ్ళు చేసినటువంటి సేవా కార్యక్రమాలు పది కాలాల పాటు ఈ పదమూడవ వార్డుకే కాకుండా ఈ వందనపురి కాలనీలో వాళ్ళ నాయకత్వం ఇంకా మున్ముందు కాలాల్లో కూడా కొనసాగి మాకు ఈ సేవా కార్యక్రమాలు నిర్వహించి వాళ్ళు నాయకత్వంలో ఎదగాలని, ఇంకా పై పైకి ఎదగాలని కోరుకుంటున్నాం. అలాగే వారి నాయకత్వంలో మేము కూడా చాలా కార్యక్రమాలు చేయించుకోవాల్సినవి ఉన్నాయి. ఆ కార్యక్రమాలు కూడా వారి ద్వారా మేము చేయించుకోవాలని అనుకుంటున్నాము. ఇంకొక ముఖ్య విషయం ఏంటి అంటే, గత ఐదు సంవత్సరాల్లోనూ వాళ్ళ ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం లేదు, వేరే ప్రభుత్వం ఉన్నా కూడా వాళ్ళు.